హలో అండి, డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
అందరిలాగే నువ్వు కూడా ఈ కుటుంబం ఏమైపోతే నాకేంటి, పరువు పోతే నాకు జరిగే నష్టం లేదు కదా అని స్వార్థంగా ఆలోచించి ఉంటే ఇవాళ ఈ కుటుంబాన్ని రోడ్డుకీడ్చి నీ పుట్టుక వెనుకున్న రహస్యాన్ని అందరి ముందు బయట పెట్టేవాడివి. నీ మంచితనాన్ని వీళ్ళందరూ చేతికానితనంగా తీసుకుంటూ ఉంటే చూడలేకపోతున్నాను కేదార్ అని దాత్రి అంటుంటే ఇక అప్పుడే కేదార్ నవ్వుతుంటాడు. అది చూసిన దాత్రి, అరే ఇంత జరిగాక నువ్వు నవ్వుతున్నావా, బాగానే ఉన్నావా లేదా, నేను లేనప్పుడు నీ తలకేమైనా దెబ్బ తగిలిందా అని దాత్రి అంటుంటే, దెబ్బ తగిలింది దాత్రి, కానీ అది తలకి కాదు అని కేదార్ నవ్వుతుంటాడు. ఇక దాత్రి ఏమో కేదార్ అనేది అర్థం కాకపోవడంతో నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. ఏం లేదు, నువ్వు బుజ్జి బుజ్జిగా తిడుతూ ఉంటే అని అంటుంటే ఇక దాత్రి కేదార్ని సరదాగా కొట్టబోతూ ఉంటే ఇక అంతలో కౌశికి రావడంతో, సారీ వదిన, ఏదో ఆవేశంలో నోరు జారాను, ఇంకోసారి నోరు జారకుండా జాగ్రత్త పడతాను అంటే జగధాత్రి, వాళ్ళు మాట్లాడిన విధానానికి నీ ప్లేస్లో ఎవరున్నా అలానే రియాక్ట్ అయ్యేవాళ్ళు, కానీ వాళ్ళ నోటి దురుసు వల్ల నీ కోపం వల్ల బలయ్యేది ఈ ఇల్లు. కోపంలో మాట్లాడిన మాటల వల్ల కుటుంబం చెల్లాచెదురు అవుతుంది. కేదార్ తండ్రి మా బాబాయే అని ఆరోపణలే చేశారు, కానీ సాక్ష్యాలు ఇంతవరకు తీసుకురాలేదు. ఎలాగో మీకు ఇచ్చిన గడువు రెండు రోజుల్లో పూర్తి కానుంది. ఈలోపు మీరు సాక్ష్యాలు తీసుకురాకపోతే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మీకున్న గడువు రెండు రోజులు మాత్రమే. మీతో ఉన్న బంధం వల్ల నేను మిమ్మల్ని ఈ ఇంట్లో ఉండనిస్తాను అని అనుకుంటే మీరు చాలా పెద్ద పొరపాటు చేస్తున్నట్టు. మీరు నాకు చేసిన సాయానికి, మీరు నాకు అండగా ఉన్నందుకు మీకు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను. కానీ మిమ్మల్ని ఈ ఇంట్లో ఉండనివ్వలేను. అది ఈ ఇంటికి మీకు ఇద్దరికి మంచిది కాదు అని చెప్పేసి కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాత్రి ఏమో ఎలాగైనా సరే ఈ రెండు రోజుల్లో సూర్యమామని పట్టుకోవాలి కేదార్, సూర్యమామయ్య దగ్గర ఆ ఫోటోలే కాకుండా ఇంకేదైనా సాక్ష్యం ఉంటుంది అని చెప్పేసి దాత్రి అంటూ ఉంటుంది. ఇంతలో సాధు ఫోన్ చేస్తే ఇక జగధాత్రి ఫోన్ తీసి జై హింద్ సార్ అంటుంది. J D he got location but అది రెసిడెన్షియల్ ఏరియా, అక్కడ అడ్రస్ చూపించేసి ఈ అడ్రస్ ఎక్కడ అని అడిగినా కానీ చెప్పలేని పొజిషన్ అక్కడ. ఈ ఏరియా మొత్తం రెసిడెన్షియల్ కాబట్టి టీం అందరినీ అలర్ట్ చేసి అక్కడికి పంపలేను. నువ్వు జేడీ మాత్రమే అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకోవాలి. అలాగే ఇంకోటి గుర్తుపెట్టుకో జేడీ, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, కొంచెం సందు చిక్కిన వాళ్ళు తప్పించుకుంటారు, ఇక మళ్ళీ మనకు దొరకరు. ఇది వాళ్ళకు సర్ప్రైజ్ అటాక్ అండ్ ఇప్పుడే వాళ్ళని మనం క్యాప్చర్ చేయాలి అని సాధు అంటుంటే, మిస్ అవ్వను సార్, నా చెల్లి కళ్ళల్లో నీళ్ళే చూడలేదు, అలాంటిది సిరి సూసైడ్ చేసుకోవాలనుకుంది, దానికి కారణమైన వాణ్ణి నేను ఎలా వదులుతాను సార్, వాడి వల్ల ఎంతోమంది అమ్మాయిలు బలవుతున్నారు, ఇవాల్టితో వాళ్ళ ఆటకి చెక్ పెట్టి వాడిని స్టేషన్కి తీసుకొచ్చే బాధ్యత నాది అని జేడి అంటూ ఉంటుంది. ఇక కేదారేమో వాళ్ళ ఆట కట్టించేద్దాం పద జేడి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అంతలో ఆ మాఫియా చేసే ముఠానేమో గుర్తుపెట్టుకో, మీ ఆడవాళ్ళ ఫోటోలన్నీ మాఫింగ్ చేసేసి నెట్లో పెడతానంటారు. ఇంతలో అతను వచ్చేసి ఏమైనా రికవరీ అయ్యాయా అంటే అరవై వేలు ఆ వెంకీగాడు ఒకటే ఇచ్చాడు, మీరేం చేస్తే వాడు డబ్బులు ఇచ్చాడు అంటే వాడి గర్ల్ ఫ్రెండ్ పేరుతో ఒక వీడియో మాపింగ్ చేసేసి వాడికి పంపించి సాయంత్రం లోపు డబ్బులు వేయకపోతే సోషల్ మీడియాలో వైరల్ చేస్తామని చెప్పేశామన్న, గంటలో వాడు డబ్బులు వేశాడు అంటే ఇక అతనేమో సూపర్ రా మీరు సూపర్, ఇక మిగిలిన వాళ్ళకు కూడా అలా చేయకుండా బాబు కన్నా బుజ్జి అని అడుక్కుంటారేంట్రా, మీరు ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తకపోవడం కాదు, మీరు ఫో పెట్టే ఫోటో వీడియోలకి వాడు తిరిగి మీకే ఫోన్ చేయాలి, మీ మాటలు తిట్లు అన్నీ భయపెట్టకపోతే వాడు ఏం చేస్తే భయం పుడుతుందో ఆలోచించండి. ఫొటోస్ లేని వాళ్ళకి కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి కదా, వాళ్ళ అక్క, అమ్మ, చెల్లి, పిన్ని, అత్త వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ ఫోన్ చేసి నోటికొచ్చినట్టు తిట్టండి. లోన్ కోసం వాడు మన వెంట పడాలి, డబ్బులు తిరిగి కట్టినప్పుడు కూడా వాడే మన వెంట పడాలి
అని చెప్పి మొదలు పెట్టండి. సాయంత్రంలోపు పది లక్షలు రికవరీ అవ్వాలి అని అతను వెళ్ళిపోతాడు. ఇక అంతలో కేదార్ జగధాత్రి ఆ అడ్రస్కి వస్తారు. ఇక్కడంతా రెసిడెన్షియల్ ఏరియా దాత్రి, ఇక్కడ ఆఫీస్ ఉండే అవకాశమే లేదు అంటే ఇక అక్కడ కనిపించిన ఒక వ్యక్తిని ఇక్కడ ఏమైనా ఆఫీస్ ఉందా, అది కాల్ సెంటర్ లాంటిది అని అడుగుతూ ఉంటే దాత్రి నాకు తెలిసి ఈ ఏరియాలో అలాంటిదేం లేదు మేడం అని ఆ వ్యక్తి అంటారు. ఇక వాళ్ళు ఆలోచిస్తూ ఎక్కడుంది అని వెతుక్కుంటూ ఉంటారు. అంతలో పక్కనే ఉన్న ఇంట్లో నుంచి ఒక అతను బీర్ బాటిల్స్, చిప్స్ ఇవన్నీ తీసుకొస్తూ ఉంటే ఇక జేడీకేడీలు వాటిని గమనించి అతను డస్ట్బిన్లో వేయడం గమనిస్తూ ఉంటారు. ఆ డస్ట్బిన్ దగ్గరికి ఒక అతను వచ్చి, ఏంటయ్యా ఇవాళ కూడా పార్టీ చేసుకున్నారా, మిమ్మల్ని ఎన్నిసార్లు చెప్పాను పార్టీ చేసుకోవద్దని, ఇది ఫ్యామిలీస్ ఉండే ఏరియా అని చెప్పి అతను అంటుంటే, ఊరు నుండి మా సార్ వాళ్ళ చుట్టాలు వచ్చారు అందుకే పార్టీ చేసుకున్నారు, ఇదిగో ఈ వంద ఉంచు అని అతను అంటుంటే ఇదంతా చూస్తున్న జేడీకేడీలకు అనుమానం వస్తుంది. ఇక జేడీకేడీలు అక్కడ జరిగిందంతా ఆలోచించుకుంటుంటే ఇక మనం వెతుకుతున్న గెస్ట్ ఇక్కడే ఆ ఇంట్లోనే ఉన్నాడు కేదార్ అని అంటే ఇక ఆలస్యం ఎందుకు జేడీ, పద వెళ్ళి పలకరించొద్దామని చెప్పేసి ఇద్దరు లోపలికి వెళ్తారు. ఇక అంతలో లోపల అతనేమో ఒక అమ్మాయిని తీసుకొచ్చి, ఏంటి పాప డబ్బులు కట్టలేదు, ఏం చేస్తున్నావు, ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేయట్లేదు, కాంటాక్ట్స్ అన్నీ రాంగ్ ఇచ్చావు, అంటే మా నుంచే తప్పించుకుందామని అనుకుంటున్నావా అంటే, సార్ నాకు రెండు రోజులు టైం ఇవ్వండి అని అమ్మాయి అడుగుతూ ఉంటే, అయితే నువ్వు నాకు ఒక గంట టైం ఇవ్వు అని చెప్పి అతను అడుగుతూ ఉంటే
ఆ అమ్మాయి సార్ మాది పద్ధతి గల కుటుంబం సార్, ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, మాది రాక్షసుల కుటుంబం పాప అని చెప్పేసి అతను అంటూ ఉంటాడు. ఇక అంతలో జగధాత్రి కేడీలు అక్కడికి వచ్చేసి ఏంటమ్మా అని అడుగుతుంటాడు. ఎవరు మీరు అని అడుగుతూ ఉంటే, మేమెవరో చెప్తాము బ్రో, ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళమ్మా, ఇంకోసారి ఆన్లైన్లో ఇలా లోన్లు తీసుకోకు, ఇక్కడ జరిగిందంతా మర్చిపో అని చెప్పేసి ఆ అమ్మాయిని పంపించేస్తారు. ఇక జేడీ ఏమో బేసిక్ సెన్స్ ఉండదు, ఏమైనా అంటే అందరికీ కోపాలు వస్తాయి, నన్ను కోపదారి మనిషి అంటారు, అయినా ఒక పోలీసు దొంగ మాట్లాడుతూ ఉంటే మధ్యలో మాట్లాడడం ఎంత తప్పు అని అంటుంటే, ప్రతిసారి మనల్ని వెతుక్కుంటూ మామయ్యలు వచ్చేవారు, ఈసారి మామ కూతుర్ని పంపించారా అని అతను అంటూ ఉంటే ఏసైరా అంటాడు. ఇక అప్పుడే జేడీకేడీలు గన్ను తీసి వాళ్ళ మైండ్కి పెట్టేసి, గాడిద నేను బ్రో అని మనస్ఫూర్తిగా అంటే నువ్వు నన్ను మామయ్య కూతురు అంటావా, తప్పు కదా, వారి వరుసలు కూడా తెలియకుండా ఉన్నావేమిటా అని అంటే, ఇక అతనేమో తప్పైపోయిందాక వదిలేయక్క అని అడుగుతాడు. ఇక అతని ఫోన్ తీసుకొని జేడీ అందులో ఉన్న సిరికి సంబంధించిన వీడియో అంతా డిలీట్ చేసేసి, నేను మర్యాదగా అడుగుతున్నాను, ఒక్కసారే అడుగుతాను, బాగా విను, నీ వెనక ఉన్నది ఎవరు, ఈ దందా అంతా చేపిస్తున్నది ఎవరు అని అడుగుతుంది. ఇక అతనేమో చెప్తానక్క చెప్తాను అని చెప్పేసి మీనన్ అంటాడు. మీనన్ అని పేరు వినగానే షాక్ అయిపోతుంది జేడి. ఇక తర్వాత ఏమో మీడియా పోలీసులు అందరూ వచ్చేస్తున్నారని చెప్పేసి ఇక వాళ్ళిద్దరూ మాస్కులు పెట్టుకుంటారు. ఇక అంతలో పోలీసులు ఇంకా జగధాత్రి వాళ్ళ టీము మొత్తం వచ్చేస్తారు. కుమార్ నువ్వు హ్యాండిల్ చేయి అని చెప్పేసి తనకి గన్ను పెడుతుంది. ఇక పోలీసులేమో ప్రతి నెల వీడు ఉండే ప్లేస్ మార్చేస్తూ పోలీసులకు పోలీస్ నెట్వర్క్కి దొరకకుండా తప్పించుకుంటున్నాడు. జనాలను హింసించే ఈ నీచుణ్ణి మీరు ఇవాళ పట్టుకొని ఈ సొసైటీకి చాలా మేలు చేశారు మేడం, thank you అని ఆ ఇన్స్పెక్టర్ అంటుంటే, it's a team effort sir అని దాత్రి అంటుంది. నా టీం చాలా కష్టపడితే వీళ్ళని ట్రాప్ చేయగలిగాం అంటుంది. ఇక అంతలో మీడియా ఆవిడ, మేడం మీరే రైడ్ చేసి ఈ స్కామర్స్ని పట్టుకున్నారని తెలిసింది, దీని గురించి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా అంటే, మనిషికి అవసరానికి మించిన శత్రువు ఉండదు అంటారు. అలాగే మన అవసరానికి మనం ఎవరి మీద ఆధారపడుతున్నాం అన్నది మనమే చూసుకోవాలి. మీరు కూడా ఇలాంటి వాళ్ళ చేతిలో మోసపోక తప్పదు. మీ అవసరమే ఇలాంటి వాళ్ళ అవకాశం. ఎవరికి డబ్బులు ఊరికే రావు. అలాంటి డబ్బుని ఏ పేపర్స్ లేకుండా ఏది తాకట్టు పెట్టకుండా ఇస్తున్నారు అంటేనే మిమ్మల్ని అన్ని రకాలుగా లాక్ చేయబోతున్నారు అని అర్థం. అయినా మాఫ్ చేసిన వీడియోస్ ఫొటోస్ పంపి బెదిరించడం ఒక స్టేజ్ వరకే. ఆ తర్వాత స్టేజ్లో డబ్బులకు బదులుగా అప్పులు తీసుకున్న యూత్ తోటి ఇల్లీగల్ పనులు చేయిస్తున్నారు అని కూడా మాకు సమాచారం వచ్చింది. ఈ స్కామ్లో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. ప్రూఫ్స్ దొరికాక నిన్ను వెతుక్కుంటూ వస్తాను, నిన్ను ఈ చేతులతో అరెస్ట్ చేస్తాను అని జేడి మీడియాను చూస్తూ చెప్తుంది. ఇక తర్వాత ఏమో ఇంకో జర్నలిస్టు, యూత్ ఇలాంటి ఆన్లైన్ వెబ్సైట్లో లోన్ తీసుకుని మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఇంకొంతమంది ఇలాంటి వాళ్ళు చేసే బ్లాక్మెయిల్కి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. దానికి మీరేమంటారు అని అంటుంటే, లైఫ్లో మనకి అన్ని లగ్జరీగా ఉంటే బాగానే ఉంటాయి, కానీ అన్నింటికంటే పెద్ద లగ్జరీ ఏంటో
ఒక్కసారి మీ నాన్నని అడగండి, మీ నాన్న ఏ టెన్షన్ లేకుండా ఎప్పుడు ఉన్నారో అడగండి. ఖచ్చితంగా అది అప్పు చేయని రోజు, అప్పు తీర్చిన రోజు అని చెప్తారు. అందుకే లేనిపోని ఆర్భాటాలకు పోయి ఇలాంటి వాళ్ళ మాయలో పడి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ముఖ్యంగా అమ్మాయిలు, తప్పులు జరగడం సహజం, వాటికి సమాధానం మీ ప్రాణాలు తీసుకోవడం మాత్రం కాదు. ఒక్కసారి సమస్యని ఎదిరించి ఎదురు నిలబడండి. మీకు ఇలాంటి సమస్య ఏదైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మేము వచ్చి మిమ్మల్ని కాపాడుతాం. జై హింద్ అని చెప్పేసి జేడీ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అంతలో యువరాజు టీవీలో వస్తున్న స్కామ్కి సంబంధించిన న్యూస్ వింటూ ఉంటాడు. ఇక అందులో జేడీ కేడీలు మాట్లాడుతున్న చూసి, ఏంటి వీళ్ళిద్దరు జగధాత్రి కేదార్ లాగా ఉన్నారు, వీళ్ళని చూస్తే పోలీసులానే అనిపిస్తారు, కానీ పోనీ వాళ్ళే వీళ్ళు అని అనుకుంటే సాక్ష్యం దొరికినట్టే ఉంటుంది, కానీ దొరకదు. వీళ్ళిద్దరూ పోలీసులా లేదా ప ఆటలు చెప్పుకునే పంతులా అని తెలియాలంటే ముందు ఇంట్లో ఉన్నారో లేదో తెలియాలి అని చెప్పేసి ఇక యువరాజు బూచిని జగధాత్రి కేదార్లను ఎక్కడైనా చూసావా అంటే బూచి ఏమో లేదు, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు, ఏదో ఫోన్ వచ్చిందని చెప్పేసి అంటే ఎంతసేపు అయింది వెళ్ళి అంటే నాకు తెలీదు అంటాడు బూచి. తర్వాత ఏమో జగధాత్రి కేదార్లు వస్తుంటే యువరాజ్ బయట గుమ్మం దగ్గరే నిల్చొని ఆన్లైన్లో స్కాములు చేసే వాళ్ళని పట్టుకున్న పోలీసులు అని చెప్తూ ఉంటే జగధాత్రి కేదార్లు షాక్ అయిపోయి అక్కడే నిల్చొని చూస్తూ ఉంటారు. మరి రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.